హాయ్ అందరికీ, welcome back to Crunchy Ruchulu. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి చామగడ్డ పులుసు అండి. చామగడ్డలంటే ఇష్టపడని వారు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ చామగడ్డలు జిగురు అనేది లేకుండా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది ఈ చామగడ్డ పులుసు. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ చామగడ్డ పులుసుని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా చామగడ్డల్ని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకొని ఈ విధంగా పావు ఇంచు మందంతో ఉండే విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ పులుసు కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న చామగడ్డల్ని వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయించుకోకూడదు, రెండు మూడు నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. ఇలా ముందుగా చామగడ్డల్ని వేయించుకోవడం వల్ల చామగడ్డలో జిగురు అనేది తగ్గిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక స్పూన్ జీలకర్రని ఆవాలని వేసుకొని ఈ జీలకర్ర ఆవాలు చిటపటమనేంత వరకు వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కరివేపాకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చామగడ్డల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ఒకటిన్నర స్పూన్ల కారంని, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని, పావు కప్పు వరకు నువ్వుల పొడిని వేసుకోవాలి. ఈ చామగడ్డ పులుసు మంచి ఫ్లేవర్తో రావడం కోసం ముందుగానే జీలకర్రని మెంతులని వేయించి పొడి చేసుకున్న ఈ జీలకర్ర మెంతుల పొడిని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ జీలకర్ర మెంతుల పొడిని, నువ్వుల పొడిని మాత్రం తప్పకుండా వేసుకోవాలి. ఈ పొడుల వల్లనే ఈ చామగడ్డ పులుసుకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా జీలకర్ర మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని ఈ స్పైసెస్ అన్నీ చామగడ్డలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుండి తీసిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసంని వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మూతను పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మరగనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా మన చామగడ్డ పులుసు బాగా దగ్గరగా మరిగిపోయి ఉంటుంది.
పులుసు అనేది ఈ విధంగా చిక్కగా ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మరిగితే బాగా దగ్గరగా అయిపోతుంది. ఇలా ఆయిల్ పైనకు తేలి పులుసు చిక్కబడేంత వరకు మరిగించుకుంటే మన చామగడ్డ పులుసు రెడీ అయిపోతుంది. ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే ఈ చామగడ్డ పులుసుని వేడి వేడి అన్నంలోకి కానీ రోటీలోకి కూడా సర్వ్ చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన క్రంచీ రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.